అందరికీ నమస్కారం. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర అనే కార్యక్రమం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఇన్స్పిరేషన్ తోన ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఎందుకంటే మన పరిసరాలు మనం పరిశుభ్రంగా ఉంచుకుంటే మన ఆరోగ్యం బాగుంటుందనే ఒకే ఒక సంకల్పంతోన నేను అన్న వాళ్ళతో అందరితో, మా టీం మెంబర్స్ తో అందరితో మాట్లాడిన వెంటనే అందరు కూడా చాలా హ్యాపీగా యాక్సెప్ట్ చేశారు. మేము జనవరి 19వ తారీఖున కపటి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. కపటి అయిన తర్వాత నాగనాథనహಳ್ಳಿ, అదేవిధంగా బైచిగేరి, తర్వాత ఇక్కడ ఈ కోర్టు ప్రాంగణంలో ఈ రోజు చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే మన ఆరోగ్యాలు అందరికీ బాగుంటాయనే ఒకే ఒక ఉద్దేశంతోన మేము ఈ clean and green కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గుడిసె ఆది కృష్ణమ్మ అక్క సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది కాబట్టి ఈ టీం మెంబర్స్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది లాంగ్ ప్రాసెస్, ఏ ఒక్క రోజు వదిలి ఒక రోజు చేసి వదిలేది కాదు. ఎందుకంటే గవర్నమెంట్ కూడా ప్రతి మూడవ శనివారం ఈ కార్యక్రమం చేపడుతుంది. బట్ మాకు ఎప్పుడు అనుకూలంగా ఉంటుందో అప్పుడు నెలకు 2 రోజులు, అంటే 15 రోజులకు ఒకటి ఎంచుకున్నాము. గ్రామాలే వెళ్తున్నారు, మీరు టౌన్ లో ఏం చేయట్లేదు అనేది కొంతమంది అనడం వల్ల మేము bus stand and ఇక్కడ చూసాము, కోర్టు ఆవరణలో చేస్తే బాగుంటుంది అని చెప్పి మా వాళ్ళు అందరూ చెప్పడం వల్ల ఈ కోర్టు ఆవరణ పరిధిలో చేశాము. కానీ దురదృష్టం ఏమంటే నిరంతరం ఇక్కడ వేలాది మంది ఇక్కడ జనాలు వస్తున్నా కూడా ఇంత గలీజ్గా ఉండడం అనేది కొద్దిగా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఇది session court, I think total గా 4-5 నియోజకవర్గాలు కూడా ఇక్కడే వస్తాయి. కాబట్టి ఇట్లాంటి కోర్టు ఇంకా పరిశుభ్రంగా ఉంచుకుంటే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడే ఒక గుంత దగ్గర మేము ఒక tractor, MRO office back side ఇక్కడనే ఒక ట్రాక్టర్ చెత్త, అంటే మేము నార్మల్ గా కొద్దిగా ఉందని అనుకున్నాం, కానీ క్లీన్ చేసే కొద్దీ ఒక ట్రాక్టర్ నిండా చెత్త వెళ్ళింది. మేము అధికారులకు ఒకటే తెలియజేసుకుంటున్నాము, మున్సిపల్ కమిషనర్ గారికి అయితేనేమి మిగతా అధికారులకి, దయచేసి ఒక డస్ట్బిన్ లాంటివి పెడితే ఎవరైనా కూడా అక్కడ దాంట్లో వేసే విధంగా మనం ఒక కొన్ని రోజులు వాళ్ళకి చెప్తే బాగుంటుందని. ఎందుకంటే ఈ రోజు చూస్తున్నాం కోర్టు ఆవరణ పరిధిలో మొత్తం ఇంత గలీజ్గా ఉంది. ఒక ఆమె ఊడుస్తుంది, ఆమెను అడిగితే నేను వారానికి ఒకసారి ఇక్కడ వచ్చి మేము క్లీన్ చేస్తామని అంటుంది. కానీ ఏం క్లీన్ చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. బట్ నేను ఒకటే ప్రజలకు ఇంకోటి నేను తెలియజేసుకుంటున్నాను, మీరు ఏదైనా చెత్త ఏదైనా పరేయాలనుకుంటే ఒక చోట వెళ్ళి పరేయండి, ఎక్కడ పడితే అక్కడ పరేయొద్దండి. మనమే మన నుంచే ఫస్ట్ మన నుంచే రావాలి పరివర్తన అనేది, మన నుంచి వస్తే తప్ప మిగతా వాళ్ళు ఇంక వాళ్ళు వేసినారు కదా మనం వేస్తాం అనేది కాదు. అందరు కూడా ఒక చోటకి వెళ్ళి వేసేటట్టుగా చేసుకుంటే, ఇప్పుడు ఫారిన్ చూడండి, ఫారిన్ ఎంత నీట్ గా ఉంటది, ఎందుకంటే క్రమశిక్షణ ఉంటారు అక్కడ, పౌరులందరూ కూడా క్రమశిక్షణలో ఉంటారు, చాలా నీట్ గా ఉంటాయి రోడ్లు కానీ అన్ని కానీ.
దీనివల్ల ఇప్పుడు చూడండి, ఇక్కడే ఉమ్మి వేయడాలు, తర్వాత ఇక్కడే చెత్త వేయడాల వలన దీనివల్ల మనకు వైరస్, బ్యాక్టీరియా మనకు తెలియకుండానే మన చేతులకు అంటుకోవడం, అవి మనం అలాగే తినడము, వీటి వల్ల చాలా రోగాలు వస్తాయి. కాబట్టి దయచేసి కోర్టుకు వచ్చే ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటున్నాను, దయచేసి ఏదైనా డస్ట్బిన్ మేము ఏర్పాటు మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి డస్ట్బిన్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాము. దయచేసి అందరు కూడా ఆ డస్ట్బిన్ లో వేసే విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తే బాగుంటుందని తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా టీం సభ్యులకు ఎప్పటికీ నేను కృతజ్ఞతగా రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.